కోసుకొచ్చా చేలోకి పోయి ఇదిగో నల్లేరు అన్నమాట. ఈ నల్లేరుతోటి పచ్చడి చేద్దాము. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, కాళ్ళకు కూడా మంచిది, వాతం ఉండదంట. అందుకని ఈరోజు నేను నల్లేరు పచ్చడి అయితే నల్లేరు పచ్చడి అయితే అదిగో పొద్దున్నే మా ఇంటికి అతిథులు వచ్చినారనమాట. అతిథులు ఎవరంటే చేతన్ బాబు వాళ్ళు పిల్లికాడ ఆడుకుంటున్నారు. ఇదిగో ఈ నల్లేరుతోటి ఈరోజు మంచిగా పచ్చడి చేద్దాం. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనకి ఎప్పుడో పాతకాలంలో ఉండే నల్లేరు పచ్చడి అనమాట. పీసులన్నీ ఇలా తీసేసుకోవాలన్నమాట. మంచిగా ఇలా నీట్గా ఇలా తీసుకోవాలి. కొంతమందికి అయితే నల్లేరు అంటే ఏందో తెలియని కూడా తెలియదంట. కానీ మేము చిన్నపిల్లలు అప్పుడు బాగా తినేవాళ్ళం. మాకు పెద్దోళ్ళు అప్పుడు కర్రలమ్మిడి బాగా దొరికేది, చాలా దగ్గర తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు నేను చేనుకి వెళ్ళినప్పుడు తీసుకొస్తున్నాను అనమాట. అక్కడ మా బీట్లో ఉంటే ఉంటేను అది కోసుకొని వస్తున్నా అప్పుడప్పుడు కనపడ్డప్పుడు. నేను తెచ్చి ఇంట్లో కూడా నాటాలి. ఇగో ఇవి అయితే మా ఇంట్లోనే ఇప్పుడు. కానీ ఎక్కువ అయితే కానీ సరిపోదు. ఎక్కువైతే ఇచ్చే వేస్ట్ అంతా పోయేసరికి లోపలిది తీసుకొని మనము ఇలా రెడీ, లోపలిది కండ మాత్రం తీసుకొని చేతులకు నూనె పోసుకొని తీసుకోవాలి, లేదంటే జలబుట్టి చేతులు అనమాట వేస్ట్ అంతా. ఇది నల్లేరు ఎండుమిరపకాయలు వేసి జీలకర్ర వేసి మంచిగా మినపప్పు అన్నీ వేసి పచ్చడి చేసుకోవాలి. చక్కగా బాగుంటుంది అనమాట. చింతకాయ పచ్చడి వేసుకొని నూరుకుంటే కొన్ని ఇంత అన్నం తినేవాళ్ళు ఇంత అన్నం తింటారనమాట, అంత బాగుంటుంది. ఏంటంటే నల్లేరు పచ్చడికి మిరపకాయలు, కొన్ని మిరపకాయలు మనకి ఎంత సరిపడిద్దో అన్ని మిరపకాయలు తీసుకున్న, ధనియాలు కొన్ని, మంచిగా ఉంటుంది అన్నమాట ఈ ధనియాలు వేసి చేస్తే. మినప్పప్పు, జీలకర్ర కొన్ని నాలుగు ఆవాలు వేసాను. ఇప్పుడు ఏంటంటే రెండు మెంతులు వేద్దాం, బాగుంటుంది, మంచిగా కమ్మటి వాసన వస్తుంది అన్నమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. ఇవి వేయించుకొని పచ్చడి నూరుకుంటే చాలా బాగుంటుంది. ఏమంటే ఇది నల్లేరు పచ్చడి. అసలు ఇప్పుడు వాళ్ళకి నల్లేరు అంటే ఏంటిదో కూడా తెలియదు అనమాట. నల్లేరు ఊరగాయ కూడా పెట్టుకోవచ్చు, మరింత ఉంటే పెట్టుకోవచ్చు, కొంచెం లేతది కాకుండా ముదురుది కాకుండా తెచ్చుకొని. కానీ మనకు అంత దొరకాలిగా. ఇలా దోరగా వేయించుకొని వీటిని మనం మంచిగా పచ్చడి చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత తీసేసుకోవడమే. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము.
ఈ కరివేపాకు అయితే ఆ వేడికే బాగా ఇదే ఇద్ది అనమాట. ఇప్పుడు ఆఫ్ చేసుకున్నాము స్టవ్ని అయితే. కొంచెం ఆయిల్ వేసుకొని ఇదిగో నల్లేరుని వేసుకొని బాగా స్లోగా పెట్టుకొని మీడియంలో మంచిగా వాడి ఊరకనే వాడిపోయిద్ది అనమాట. ఆ నీళ్ళు లాగేసి వాడిపోయిద్ది. చూడండి మంచిగా వేగినాయి అనమాట, చాలా బాగా. ఇంకా కొంచెం వేగాలి, వేగితే ఆఫ్ చేసేసుకోవడమే స్టవ్. ఇంకొంచెం వేగితే చింతకాయ పచ్చడి, చిన్నుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఉప్పు కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు అనమాట. ఇంక ఇలా చేసుకో నూరుకోవడమే ఇంకా రోట్లో వేసి. ఇంకా మనకి సరిపోద్ది, వేగినాయి బాగా. ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే స్టవ్. ఇంకా ఆఫ్ చేసుకొని స్టవ్ని ఆఫ్ చేసుకొని ఇంక పచ్చడి నూరుకోవడమే. చాలా బాగుంటుంది అన్నమాట. వాతానికి కాళ్ళ నొప్పులకి మంచిదంట ఇది. పాతకాలంలో ఈ జనరేషన్ వాళ్ళకి తెలీదు, పోయిన జనరేషన్ ఇంకెప్పుడో మనం ఏంటంటే పల్లెల్లో అప్పుడు మన పెద్దోళ్ళు తెస్తారు కాబట్టి తిన్న వాళ్ళకే తెలుస్తుంది. నూరుతున్నా. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. రోట్లో రోట్లో వేసి మంచిగా దంచుకోవాలి. చూడండి కారం మెదిగిన తర్వాత ముందు వేసుకొని మిరపకాయలు దంచుకున్న తర్వాత ఇది వేసుకొని దంచుకోవాలి. దీని తర్వాత నల్లేరు వేసుకొని దంచుకోవాలన్నమాట. ఇంతే. ఇంత నల్లేరు పచ్చడి చూడండి, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇది ఇది తోడుకోవడమే. గట్టిగా మరీ నీళ్ళు నీళ్ళు కాకుండా బాగుంటుంది అన్నమాట. పీస్ పీస్గా కమ్మగా ఉంటుంది.